హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Sanvitha garden. చూసారా పాదు? ఇదేంటి ఎండిపోయిన పాదు చూపించి పాదు అంటున్నారేంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఒకప్పుడు ఇది చాలా కాయలు కాసిందండి ఒకప్పుడు. ఇదేం పాదంటే దొండపాదండి. చూసారు కదా మీరు అప్పుడు నా ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి మీరు. రెండేసి బుట్టల కాయలు కోసండి నేను హార్వెస్ట్ చేశానండి. నేను ఈ పాదుని ఎంత హార్వెస్ట్ చేశానంటే, ఎంత కాయ కాసిందంటే అసలు ఊహించలేనంత కాయ కాసిందండి ఇది. అంత బాగా కాసింది. నేను చెప్పాను కదా అప్పుడు, నేను ఎలాగ మళ్ళీ దీన్ని పెంచుకోవాలి దీనికి అని నేను చెప్పాను కదా. అప్పుడు కూడా చెప్పాను నేను ఎలా కట్ చేసేసుకుంటానని. ఇదిగో చూడండి, ఇంకో పాదు ఎలా ఉంది. ఇప్పుడు ఇదంతా ఎండిపోయింది మొత్తం. ఇంకా అక్కడక్కడ ఉంది, కాయలు కాస్తున్నాయి ఈ పాదికి. కానీ మనం ఇలా ఉంచకూడదండి. ఇంకా వీటిని ఏం చేయాలంటే మొత్తం రిమూవ్ చేసేయాలి, మొత్తం అన్ని తీసేయాలండి. ఇంకా పాదు ఈ యొక్క వైర్లు మొత్తం అన్ని తీసేసి మళ్ళీ నీట్గా కట్టుకుంటామండి మేము. ఇప్పుడు ఇదంతా కూడా కట్ చేసేస్తాం. పాదంతా కూడా ముక్క ముక్కలు చేసేసండి, ఏది పైన ఉంచకుండా ఓన్లీ ఇదిగో ఈ తీగ ఒకటే ఉంచుతామండి. ఇంక ఈ మొదలు ఉంది కదా, మొదలు ఈ తీగి దీనికి అంటుకుని ఉంది. ఇంక ఇక్కడ దాకా, ఇంక ఇక్కడ దాకా ఉంది. ఇవన్నీ చిన్న చిన్నయ్యే కదా, ఇక్కడ దాకా కట్ చేసేస్తానండి. ఇవన్నీ కట్ చేసి మళ్ళీ కొత్తగా తయారు చేద్దామండి పాదుని. ఇదిగోనండి, ఇలా కట్ చేసేసుకున్నానండి నేను. ఇదిగో ఇది పాదు మొదలు, ఈ మొదలు ఇదండి. ఇదిగోండి మొదలు. ఇలాగా ఇక్కడ దాకా ఉంచాను. ఇంకోనండి దీనికి అందించాలన్నాను కదా, ఇంక ఇలా అందించాను అంతేనండి ఇక్కడ దాకాని. ఇంకా మొత్తం A to Z ఇంకేమీ లేకుండా మొత్తం కట్ చేసేసానండి పాదు. ఇదిగో చూడండి ఎంత పాదు ఉండేదండి దీన్ని అంతా, ఇదంతా పాదే ఉండేది కదా. అదిగో మొత్తం తీసేసానండి, అసలు ఇంకేది ఉంచలేదండి అసలు. అదొకటి తీగలు, దాని నుంచి వచ్చిన తీగలు రెండు తీగలు వస్తే ఈ తీగే ఉంచానండి. ఇదిగో కట్ చేసేసాను మొత్తం అన్నీ అంతా కట్ చేసి ఇంతేనండి ఇలాగా. ఇంకా ఇవి కూడా మేము కూడా కొత్తగా కట్టాలండి, ఇంకా కొంచెం రోజు అయిపోయినాయి, కడతాము. ఇదిగో ఈ సన్నపాటి వైర్ చూడండి, ఇంకో ఈ వైర్ తోటి మొత్తం అంతా కూడా కట్టుకొస్తానండి. ఇంకా దీనికి అల్లుకుంటాం తర్వాత, ఇంకా టైం ఉంది కదా అని అలా లేదండి దీనికి. ఇదిగోనండి ఇక్కడ దాకా మొత్తం అంతా కూడా తీసేసానండి. చూసారు కదా, దొండపాదు ఎప్పుడైనా అదే పని చేయాలండి. ఇంకా పచ్చి ఉంది కదా, ఇంకా కాస్తుందిలే చిన్నగా ఉందిలే అని అనుకోకూడదు. ఎప్పుడైతే కాపు అయిపోయిందో మొత్తం అంతా ఎండిపోతుంది మొదలుపెట్టిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలండి. మళ్ళీ దీనికి కొత్తగా మళ్ళీ పాదు, మళ్ళీ కొత్తగా చిగురు అంతా వచ్చి చాలా బాగా మనకు కాస్తుందండి కాపు. గుర్తుపెట్టుకోవాలి, సంవత్సరానికి ఒకసారి ఇలా కట్ చేసేసుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు ఇది కట్ చేశాను, మళ్ళీ ఒక నెల రోజుల్లో మళ్ళీ చిగురుతోటి మొత్తం అంతా వస్తుంది. ఇదిగోనండి మన దొండపాదు నేను మొత్తం అంతా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్నా చూసారు కదా, ఇదిగోనండి, అదిగోనండి, చూసారా ఎంత బాగా చిగురు పెట్టేసిందో చూసారా. మొత్తం కట్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ ఎలా అయితే కట్ చేసామో అలాగ అన్ని తీగలతోటి ఎంత బాగా పచ్చగా ఎలా వచ్చేసిందో చూసారండి. చాలా బాగుంది కదండి. అదిగోనండి మొత్తం అన్నీ కూడా ఎంత బాగా తీగలు వచ్చేసినాయో చూడండి, చూసారా. ఇంకానండి మళ్ళీ తాళ్ళు కట్టుకున్నాం. మళ్ళీ మొత్తం అంతా రెడీ అయిపోతున్నాయండి. ఇప్పుడు పూతలో మళ్ళీ స్టార్ట్ అయిపోతుందండి. ఇదిగోని పూత ఫుల్ ఎండలు కదండి ఇవి, అందుకని చాలా సాయంత్రం అయ్యేసరికి పాదంతా వాడిపోతుంది. అయినప్పటికీ మార్నింగ్ ఈవినింగ్ చాలా వాటరింగ్ చేస్తూ కేర్ తీసుకుంటాం వల్ల కొంచెం వస్తున్నాయండి, బాగానే వస్తున్నాయి. ఇదిగో ఇది కూడా ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా నేను, వెస్ట్ గోదావరి నుంచి తెచ్చానండి అని. అక్కడ ఇంకొక మొక్క, ఇది ఇంకొక మొక్క అండి, ఇది ఇక్కడ వేసుకున్నాను. ఇంకో దీనికి కూడా ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇది కాయలు స్టార్ట్ అయిపోయినాయి అండి, ఇవన్నీ వస్తున్నాయి వేసవకాలం వల్ల. ఇది పెన్సిల్ దొండండి, ఇది సన్నగా ఉన్నాయి. ఇది కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇది మొదలు ఇక్కడ దాకా ఉంచి అన్నీ కట్ చేసేసానండి. ఇగోని మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకున్నాను. ఇదిగో అయితే ఇది ఇక్కడ దాకా కట్ చేస్తే ఇందులోంచి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది ఇలాగా చూసారు కదా, ఇంకో పాకటమేనండి ఒక లెక్కని. ఇదిగో ఇది కూడా పెన్సిల్ దొండేనండి. ఇంకోటి ఇక్కడ పెట్టాను నేను, వెస్ట్ గోదావరి నుంచి ఒక 5-6 మొక్కలు తెచ్చి పెట్టానండి. అప్పుడు పెడితే ఒక మూడెన్నో చనిపోయినాయి, ఒక మూడెన్నో బ్రతికినాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ నార్మల్ దొండేనండి, మనం ఇదివరకు చూసిన దొండే ఇది. ఇక్కడ కూడా వచ్చేస్తుంది, బాగా పాకేస్తుంది. ఇప్పుడు మళ్ళీ బాగా కాస్తుందండి మళ్ళీ. అంతేగాని పాత పాదంతా కట్ చేసేసి ఓన్లీ మదర్ ప్లాంట్ ఇది ఒకటి కదా, ఇది ఒకటి ఉంచుకుని మొత్తం చివర్లన్నీ కట్ చేసేసాం కాబట్టి, తల్లి వేరు ఒకటి ఉంచుకుని కనవదంతా కట్ చేసేసాం కాబట్టి మళ్ళీ అంతా కొత్తగా చిగురులతోటి బాగా వస్తుంది, వచ్చి దిగుబడి బాగా వస్తుందండి ఇప్పుడు. ఓకేనా? మరి దొండపాదు ఇలా చేసుకోవాలండి. దొండపాదు మనం మొత్తం కాయలన్నీ అయిపోయిన తర్వాత మనం ఇలా కట్ చేసుకుని ఈ రకంగా కేర్ తీసుకున్నట్లయితే తప్పకుండా మనం దీని నుండి బాగా దిగుబడి పొందుకుంటామండి. ఓకేనండి, ఓకేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటేనండి మరి కొత్తగా వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. తప్పకుండా గంట సింబల్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటాను. బాయ్ అండి.